ఏంటో కానీ ఈరోజు మార్నింగ్ అలారం మోగినా సరే కొంచెం కూడా వినిపించలేదు. లేచి చూసేసరికి ఇంకేంటి, 6 దాటిపోయిందనమాట. అయ్యా బాబోయ్ అని లేచి లేవగానే బ్రష్ స్నానం రెండూ చేసేసి వంట స్టార్ట్ చేశాను. హాలిడే టైంలోని ఒక గంట ఎక్కువసేపు పడుకుందాం అనేసి అనుకుంటాం, కానీ అస్సలు నిద్ర రాదు. యెవరో తట్టి లేపినట్టే అలారం పెట్టకపోయినా కరెక్ట్ టైంకి లేచి కూర్చుంటానమాట. నార్మల్ డేస్లో మాత్రం ఓ తెగ నిద్రపోనకం వచ్చేస్తుంది నాకు. అదేంటో కానీ నేను లేచినప్పుడు మా పాపను కూడా లేపేశాను. 6:40 వరకు చదువుకుంది. 6:40 తర్వాత ఇంకా మా పాపతో నా భజన స్టార్ట్ అవుతుంది అనమాట. వాష్రూమ్కి వెళ్తుంది, అయ్యిందా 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 అనేసి ఇంకా నాన్ స్టాప్ అలారం మోగిస్తూనే ఉంటాను. ఏంటో కానీ ఈరోజు మాత్రం పాపం అస్సలు అరిపించలేదు, త్వరగానే రెడీ అయిపోయింది. ఇంకా తనకి కొంచెం బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేసేసి గబ్బా గబ్బా వంట చేసేసి, అసలు ఎలా చేసానో కూడా నాకే తెలియలేదనమాట. అంత హడావిడి పడిపోయాము. హడావిడి హడావిడిగా చేస్తాను చూసారా, టైం అయిపోయింది టైం అయిపోయింది అనేసి హార్ట్ బీట్ తెగ కొట్టేసుకొని ఆయాసంలో వచ్చేస్తుంది ఈ మధ్యన నాకు. ఇంకా మొత్తానికి రెడీ అయిపోయి పాపని స్కూల్ దగ్గర దింపేసా.